నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ మన జూనియర్ NTR గారు వార్ టూ సినిమా రిలీజ్ అయింది. దుమ్ము దులిపేస్తుంది. South India, North India, overseas అన్నీ మోతమోగిపోతున్నాయి. అయితే నేను ఈరోజు మీకు రెండు విషయాలు చెప్పడానికి వచ్చాను. అవేంటంటే, ఇది ఫస్ట్ డే కంటే సెకండ్ రోజు ఎక్కువ కలెక్షన్లను తీసుకురానుందా ఒకటి. రెండు, NTR గారిని చాలామంది హిందీ వాళ్ళు హిందీ వాళ్ళకి మంచి సౌత్ ఇండియన్ సూపర్ స్టార్ దొరికాడు అని అనుకుంటున్నారా? అసలు ఏంటి ఇవన్నీ కూడా కొంచెం మీకు వివరిస్తాను. వివరించే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి ఫస్ట్ డే కలెక్షన్స్ నూట నలభై నుంచి నూట యాభై దాకా ఉండొచ్చు, లేదా నూట ముప్పై నుంచి నూట యాభై దాకా ఉండొచ్చు అన్నారు. మనకైతే క్లారిటీగా తెలియదు ఇంకా. అయితే సెకండ్ రోజు మాత్రం ఒక ఇరవై ముప్పై కోట్లు, అంటే ఈరోజు పదిహేనో తారీఖు రోజు ఫస్ట్ డే కంటే సెకండ్ రోజు ఎక్కువ రానున్నాయనేది సమాచారం. ఇది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే మనకు ఫైనల్ రిపోర్ట్ అందేటప్పటికి గంటకి నలభై ఒకటి నుంచి నలభై ఐదు వేల టికెట్లు అమ్ముడుపోయాయి. అది మామూలు విషయం కాదు, సూపర్. అది కూలి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల టికెట్లు అమ్ముడుపోతే ఇది నలభై నుంచి నలభై ఐదు వేల టికెట్లు అమ్ముడుపోయాయి. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే వార్ టూ సినిమా సెకండ్ రోజున ఎక్కువ కలెక్షన్ రానుందని మనకు అర్థమవుతుంది. ఓకే, దీన్ని ఇలా పక్కన పెడదాం. రెండో విషయం ఏంటంటే, అక్కడ ఈ యూట్యూబర్స్ హిందీ బెల్ట్లో అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళని అడుగుతున్నారు, హృతికా NTR, హృతికా NTR అని. కొంతమంది అయితే ఒక పది మందిని అడిగితే ఆరుగురు హృతిక్ అని, నలుగురు NTR అని. లేదా అయితే యావరేజ్గా చూసుకుంటా వెళ్తే NTR గారికి దగ్గర దగ్గర పది మందిలో నలుగురు ఐదుగురు ఇలా NTR గారు అని కూడా చెబుతున్నారు. అయితే టోటల్గా బాలీవుడ్ మీడియా ఏం తెలిసిందంటే, మనకి సౌత్ ఇండియా నుంచి మంచి పార్ట్నర్ దొరికాడు, హిందీ సినిమా విస్తృత స్థాయిని పెంచుకోవచ్చు. ఎందుకంటే మనకి సౌత్ ఇండియా నుంచి ఒక సూపర్ స్టార్ ఉన్నాడు అనుకో, ఆ సూపర్ స్టార్కి హిందీ వచ్చి ఉండాలి, ఆ సూపర్ స్టార్కి హిందీ వాళ్ళు కూడా తెలిసి ఉండాలి, లేదా ఆ సూపర్ స్టార్కి ఓవర్సీస్లో కూడా మార్కెట్ ఉండాలి. అంటే ఇప్పుడు ఎవరున్నారు? ఎన్టీ రామారావు గారు. అందుకని Hindi media, Hindi cinema industry చాలా హ్యాపీగా ఉందంట NTR గారితో ఎక్కువ సినిమాలు చేయటానికి. అలా చేస్తే ఏమైందంటే వాళ్ళు ఆటోమేటిక్గా సౌత్లో కూడా ఎంటర్ అయిపోతారు. ఒకటి, ఓవర్సీస్లో కూడా NTR గారికి మంచి పేరు ఉంది. రెండు, మూడోది, డబ్బింగ్ ఎవరి చేత చెప్పించుకోవాల్సిన అవసరం ఉండదు.
డబ్బింగ్ ఎవరి చేత చెప్పించుకోవాల్సిన అవసరం ఉండదు. సో సినిమా షూటింగ్ అప్పుడు కూడా సినిమా షూటింగ్ నార్మల్గా జరిగిపోద్ది అదనమాట. అందుకని బాలీవుడ్ మీడియా NTR గారితో చాలా హ్యాపీగా ఉంది. ఎస్, మనకి మంచి సూపర్ స్టార్ దొరికాడు, ఇతన్ని మనం సౌత్ మొత్తం దున్నేయొచ్చు, ఓవరాల్గా ఇండియన్ సినిమాని పీక్ తీసుకెళ్ళొచ్చు NTR గారిని పెట్టుకొని బాలీవుడ్ సినిమాల్లో NTR గారిని అడిగి మొత్తానికి ఇండియన్ సినిమాని ఒక పీక్ స్టేజ్కి తీసుకెళ్ళొచ్చు అని అక్కడ బాలీవుడ్ మీడియా చర్చించుకుంటుంది. అది NTR గారి గొప్పతనం, అది NTR గారి కష్టపడే తత్వం. ఆయన ఎప్పుడు స్టోరీని నమ్ముకుంటారు, ఆ తర్వాత కష్టపడతారు, ఈ యాక్షన్కి స్కోప్ ఉందో లేదో చూస్తారు. ఇది నిజం. ఈ సినిమాలో అతను హీరోనా విలనా సెకండ్ గ్రేడ్ యాక్టర్ ఆయన పక్కన పెడితే సినిమాలో నుంచి మనకు బయటకు వచ్చేటప్పుడు NTR గారి క్యారెక్టర్ గుర్తుండిద్ది. That is NTR. అదనమాట NTR గారు అంటే. అతను వేసే ప్రతి స్టెప్పు చాలా జాగ్రత్తగా వేస్తాడు. ఆయన వెంట ఎప్పుడు అభిమానులు ఉంటారు. నమస్తే ఫ్రెండ్స్.